హాయ్ అండి, welcome to rainbow creations. పూర్వకాలంలో రాక్షసులకు దేవతలకు నిరంతరం యుద్ధం జరుగుతూ ఉండేది. రాక్షసులు బాధపడలేక దేవతలందరూ కలిపి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి తమ కష్టాలను చెప్పుకుంటే విష్ణుమూర్తి kshira Sagara mathanam జరిపించమని చెబుతాడు. kshira Sagara mathanam జరిపినప్పుడు ఏ ఏ వస్తువులు పుట్టుకొచ్చాయో అదేవిధంగా kshira Sagara mathanam ఏ విధంగా జరిగిందో ఇప్పుడైతే తెలుసుకుందాం. రాక్షసులు బాధ పడలేక దేవతలు శివుణ్ణి బ్రహ్మను వెంటబెట్టుకొని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వారి కష్టాలు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడు మహావిష్ణువు వారి మొర ఆలకించి, ఇప్పుడు రాక్షసులు బలంగా ఉన్న కారణం చేత వారితో స్నేహంగా ఉండండి, వారితో స్నేహంగా ఉన్న సమయంలో kshira Sagara mathanam గురించి చెప్పండి అని చెబుతాడు. అలాగే ఆ మథనానికి కవ్వంగా మందారగిరిని వాడండి, త్రాడుగా వాసుకిని వినియోగించండి. ఆ మథన సమయంలో అమృతం పుడుతుంది, దానిని మీరు ఆరగించి క్లేశాలను వారికి మిగిల్చండి అని చెబుతాడు. ఆ మాటలు విని దేవతలు ఆనందించి వారి వారి గృహాలకు వెళ్ళిపోతారు. ఒకరోజు ఇంద్రుడు రాక్షసులకు kshira Sagara mathanam జరిపితే అమృతం పుడుతుందని, అమృతం సేవిస్తే మృత్యువు దరిచేరదని చెబుతాడు. దీనితో ప్రేరితులైన రాక్షసులు క్షీరసాగర మథనానికి ముందుకు వస్తారు. మందారగిరిని తవ్వి తీసుకొని వస్తూ ఉండగా అది బరువైనది కావటం వల్ల కింద పడబోతుంటే శ్రీ మహావిష్ణువు గరుడారూఢై వచ్చి మందారగిరిని క్షీరసాగరంలో వదిలాడు. వాసుకిని ప్రార్థించి వాసుకి అమృతంలో భాగమిస్తామని చెప్పి ఒప్పించి దానిని రజ్జుగా చేసి పాల సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. అలా చిలకడం ప్రారంభించేటప్పుడు దేవతలు వాసుకి పడగవైపు నడిచారు. దానితో రాక్షసులు కోపించి తోకవైపు నిలబడి చిలికే నీచులమా అని అనగా దేవతలు తోక పట్టుకొని చిలకడానికి అంగీకరించారు. ఆ విధంగా చిలుకుతూ ఉండగా ఆ మందారగిరి కింద నిలిచే ఆధారం లేక క్షీరసాగరంలోనికి జారిపోతూ ఉండగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి ఆ పర్వతాన్ని తన వీపు మీద ఉంచుకున్నాడు. అలా చిలుకుతూ ఉండగా ముందు halahalam పుట్టింది. halahalam సర్వాన్ని నాశనం చేస్తుంటే దేవదానవులు ఏమీ తోచక బ్రహ్మ వద్దకు వెళ్తారు. బ్రహ్మ విష్ణువు వద్దకు, అక్కడ నుండి కైలాసంలో ఉన్న శివుడి దగ్గరకు వెళ్ళి kshira Sagara mathanam జరుపుతూ ఉండగా వచ్చిన దానిని అగ్రతాంబూలంగా స్వీకరించమని ప్రార్థించగా శివుడు అది హాలాహలంని గ్రహిస్తాడు. అప్పుడు శివుడు ఆ గరళాన్ని తీసుకొని తన కంఠంలో ఉంచుకున్నాడు.
గరళాన్ని కంఠంలో ఉంచుకోవటం వల్ల గరళకంఠుడు అయ్యాడు. కానీ గరళం శివునిలో విపరీతమైన వేడిని, తాపాన్ని పుట్టించడం ప్రారంభించింది. దానిని తట్టుకోవటం కోసం గంగమ్మ తల్లిని తన నెత్తిపైన ఉంచుకున్నాడు. అప్పటికీ తాపం తగ్గకపోయేసరికి క్షీరసాగర మథనంలో పుట్టిన చంద్రుడిని శివుడు తలపైన పెట్టుకున్నాడు. అయినా తాపం ఇబ్బంది పెడుతూనే ఉంటుందట శివుడికి. అందుకే భక్తులు శివలింగానికి నిత్యం అభిషేకం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత దేవదానవులు మళ్ళీ క్షీరసాగర మథనం ప్రారంభించారు. మథనం జరుపుతూ ఉండగా kamadenuvu పుట్టింది. తర్వాత ఉచ్చైశ్రవము, iravatam, kalpavruksham, అప్సరసలు, చంద్రుడు, మహాలక్ష్మి పుడతారు. kamadenuvu ను, కల్పవృక్షాన్ని, ఐరావతాన్ని ఇంద్రుడు తీసుకుంటాడు. ఉచ్చైశ్రవాన్ని బలిచక్రవర్తికి ఇస్తారు. క్షీరసాగర మథనంలో పుట్టిన మహాలక్ష్మికి మంగళ స్నానం చేయిస్తారు. సముద్రుడు ఆమెకు పట్టుబట్టలు ఇస్తాడు. వరుణుడు వైజయంతిమాల ఇస్తాడు. విశ్వకర్మ సువర్ణ అలంకారాలు ఇస్తాడు. ఆమె వైపే ఓరచూపుతో చూస్తున్న విష్ణువు చెంత చేరి Laxmi Devi దేవదానవులతో, మీ ఎవ్వరితో చేరినా సుఖం ఉండదు, శ్రీ మహావిష్ణువు చెంత ఉంటే నిత్య సుమంగళిగా ఉంటాను అని చెప్పి మహావిష్ణువు మెడలో పూలమాల వేసింది. అప్పుడు సముద్రుడు కౌస్తుభమణిని తీసుకొని విష్ణువుకి ఇచ్చాడు. విష్ణువు ఆ కౌస్తుభమణితో పాటు మహాలక్ష్మిని తన గుండెలపైన ఉంచుకున్నాడు. దేవదానవులు మళ్ళీ మథనం ప్రారంభించారు. అప్పుడు వారుని పుట్టింది, అంటే కళ్ళు. వారిని తమకు కావాలని రాక్షసులు అడగగా వారుని దానవులకు ఇస్తారు. క్షీరసాగర మథన సమయంలో ఎన్నో అనర్ఘమైన వస్తువులు వచ్చాయి. అన్నింటినీ దేవతలలోని ముఖ్యులు పంచుకున్నారు. రాక్షసులకు మాత్రం సురాభాండాన్ని ఇచ్చారు. అంటే స్వేచ్ఛగా సారాను త్రాగి సాగరమథనం చేసిన శ్రమను పోగొట్టుకోవడానికి కాబోలు. ఆ తర్వాత ధన్వంతరి అమృత కలశంతో వస్తాడు. అమృతాన్ని చూడగానే దానవులు ఒకరి మీద మరొకరు పడి కొట్టుకోవడం ప్రారంభించారు. దానవులు కొట్టుకోవడంతో అమృతం చేతులు మారిపోతుంది. దేవతలు దీనావదనులై శ్రీ మహావిష్ణువును ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్చి జగన్మోహిని అవతారం ఎత్తి ఆ దానవుల వద్దకు వస్తాడు. జగన్మోహిని రూపుడైన శ్రీ మహావిష్ణువు వయ్యారాలు ఒలకపోసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటే రాక్షసులు ఆ జగన్మోహిని వెంటపడి అప్పటి వరకు జరిగిన గాథంతా చెప్పి దేవదానవులు అన్నదమ్ములు అవుతారని, సాగరమథనం వల్ల అమృతం వచ్చిందని, ఆ అమృతాన్ని వారిద్దరికీ పంచమని కోరుతారు. అప్పుడు ఆ జగన్మోహిని దేవదానవులను రెండు వరుసలలో కూర్చోబెట్టి దర్భాల మీద అమృత కలశాన్ని పెట్టి దేవతలకు అమృతం పోస్తూ దానవులను తన వయ్యారాలతో మభ్యపెట్టింది. రాహువు అనే రాక్షసుడు అది గ్రహించి దేవతల వరుసలో కూర్చుంటాడు. ఆ విషయాన్ని సూర్యచంద్రులు సంజ్ఞ ద్వారా మహావిష్ణువైన జగన్మోహినికి తెలుపుతారు. అప్పుడు విష్ణువు సుదర్శన చక్రంతో వాడి తల తెగ నరికాడు. ఆ విషయం పక్కన ఉన్న రాక్షసులకు తెలియదు. అమృతం పంచడం అయిపోయింది. జగన్మోహిని కూడా అదృశ్యమైపోయింది. కానీ అప్పటికే అమృతం తీసుకొని ఉన్నందువల్ల రాహువు చావలేదు. తల మొండము విడిపోయి తల రాహువుగాను మొండము కేతువుగాను పిలువబడుతూ వచ్చారు. సూర్యచంద్రుల అపకారం చేశారనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం రాహుకేతువులు సూర్యచంద్రులను మింగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దీనినే మనం సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అంటాము. జరిగిన విషయం అంతా చూసి వాసుకి తెల్లపోయాడు. క్షీరసాగర మథన సమయంలో కవ్వానికి తాడుగా ఉన్నందున తనకు వాటాగా ఇస్తానన్న అమృతం రాకపోయేసరికి ఏమీ చెయ్యలేక అమృతం కలసం పెట్టిన చోటకు వెళ్ళి దర్భాలను నాకాడు. వాటి మీద ఏమైనా అమృతం పడిందేమోనని. అమృతం దక్కలేదు. కానీ దర్భాల పదునికి నాలుక నిలువుగా చీరుకుపోయింది. అప్పటి నుంచి వాసుకి సంతానమైన సర్పాలకు నాలుక నిలువుగా చీరుకొని ఉండి రెండు నాలుకలున్నట్లుగా అనిపిస్తుంది.
ఇదేనండి kshira Sagara mathanam గురించి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. Thank you.